రేపే adivaram. Repu adivaram rojuna bellamtho ela cheyandi, ika మీ సమస్యలు పూర్తి. మీరు ఎక్కడ జ్యోతిష్యం చెప్పించుకున్నా అస్సలు నమ్మకం కుదరలేదా? అలానే మీ సమస్యలు కూడా నెరవేరలేవా? అయితే ఒక్కసారి ఈ యొక్క గురువుగారిని నమ్మకంతో సంప్రదించి చూడండి. ఖచ్చితంగా మీ సమస్యలన్నీ కూడా ఇరవై నాలుగు గంటల్లోనే తీరిపోతాయి. శ్రీ వారాహిదేవి జ్యోతిష్యాలయం, పండిత్ నంబూదరి, అలానే వశీకరణ స్పెషలిస్ట్ కూడా. విద్యా, ఉద్యోగం, వ్యాపారం, పెళ్ళి, ప్రేమించి మోసపోవటం, ఆరోగ్యం, నాగదోషం, సంతానం, భార్యాభర్తల మధ్య గొడవలు, అత్తాకోడళ్ల మధ్య గొడవలు, స్త్రీ పురుషుల వశీకరణం, ధనం నిలకడగా లేకపోవటం, రాజకీయం, వామచార దోషం, ఇలాంటి మీ యొక్క ఎటువంటి సమస్యలైనా ఇరవై నాలుగు గంటల్లో పరిష్కారం లభించును. వీరి యొక్క సెల్ నెంబర్ వచ్చేసి nine zero four three six three seven five one two. మీకు ఎటువంటి సమస్యలు ఉన్నా కేరళ నుంచి నేరుగా పరిష్కారం చెప్పబడును. ఒక్కసారి నమ్మకంతో గురువుగారిని సంప్రదించండి. తొలగిపోతాయి. అంతేకాదు, ఎంతటి కష్టాల్లో ఉన్నా, గాఢమైనటువంటి దరిద్రాన్ని అనుభవిస్తున్నా అలా దరిద్ర బాధలు కూడా తొలగిపోతాయి. ఎంతటి దరిద్రాలు అయినా తొలగిపోతాయి. అంతేకాదు, మన చుట్టూ ఉండేటటువంటి చెడు శక్తులు సైతం తొలగిపోతాయి. adivaram అంటే చాలా పవిత్రమైనటువంటి రోజు. పూర్వకాలంలో ఆదివారానికి ఎంతో ప్రాధాన్యత ఉండేది. adivaram రోజుల్లో చేసే పరిహారాలు సాక్షాత్తు సూర్య భగవానుని అనుగ్రహాన్ని కలిగింపజేస్తాయి. అంతేకాదు, మనపై ఉండేటటువంటి దృష్టి దోషాన్ని కూడా తొలగిస్తాయి. నరదృష్టిని తొలగించటంలో adivaram చాలా మంచి రోజు. adivaram రోజుల్లోనే మన దృష్టి దోషాన్ని తొలగించుకోవటానికి దృష్టిని తీస్తూ ఉంటాము. అంతేకాదు, adivaram రోజుల్లోనే దృష్టి దోషాలను తొలగించుకోవటానికి దృష్టిని తీయటంతో పాటు adivaram రోజుల్లో పూర్వకాలంలో మాంసాహారం కూడా తినకపోయేవారు. అంటే adivaram రోజుకి అంతటి ప్రాధాన్యత ఉండేది. adivaram రోజుల్లో చేసే కొన్ని పూజలు, పరిహారాలు అనేవి ఖచ్చితంగా సమస్యలను తొలగిస్తూ ఉంటాయి. adivaram రోజు అంటే ఎంతో పవిత్రమైనటువంటిది కనుక adivaram రోజుల్లో చేసే పూజలు, పరిహారాలు మన సమస్యను తొలగిస్తూ ఉంటాయి. కటిక దరిద్రాన్ని కూడా తొలగిస్తాయి. అంతేకాదు, జీవితంలో మనం పడుతున్న సమస్యల నుండి కూడా విముక్తి అనేది లభిస్తుంది. ఇలా adivaram రోజుల్లో ఎంతో పవిత్రమైనటువంటి రోజు కాబట్టి adivaram రోజుల్లో చేసేటటువంటి కొన్ని పరిహారాలు మన దరిద్రాన్ని పూర్తిగా తొలగిస్తాయి. అయితే బెల్లం అనేది కూడా చాలా పవిత్రమైనటువంటిది. bellamtho చేసే పరిహారాలు కూడా మన సమస్యని తొలగిస్తాయి. బెల్లం అనేది ఎంతో మంచి ఫలితాన్ని కలిగింపజేస్తూ ఉంటుంది. ఇక adivaram రోజున bellamtho ఇలా cheste తప్పకుండా సమస్యలు, అప్పులు తొలగిపోతాయి. అంటే మనం ఎప్పుడైనా చెప్పుకోలేని సమస్యతో బాధపడుతూ ఉంటాము, అప్పుల సమస్యతో బాధపడుతూ ఉంటాము, ఆర్థికంగా జీవితంలో ఎదగలేకపోతూ ఉంటాము. ఇలా చెప్పుకోలేని సమస్యలతో బాధపడటం కానీ, ఆర్థిక సమస్యలు కానీ, అప్పుల సమస్యలు కానీ, అలానే నరదృష్టి చాలా భయంకరమైనటువంటిది. నరదృష్టి అనేది చాలా భయంకరమైనటువంటిది. నరదృష్టికి నల్ల రాయి కూడా పగులుతుంది అంటారు పెద్దలు. అలాంటి నరదృష్టి అనేది మనకు జీవితంలో చాలా పెద్ద సమస్యలను తెచ్చిపెడుతూ ఉంటుంది. ఈ నరదృష్టిని తొలగించుకుంటే ఇక మనకు సమస్యలు అనేవి ఉండవు. నరదృష్టి అనేది తొలగిపోవటానికి ఆదివారం చాలా మంచి రోజు. ఆదివారం రోజుల్లోనే మనం నరదృష్టిని తొలగించుకోవటానికి చాలా పరిహారాలు చేస్తూ ఉంటాము. ఆదివారం రోజుల్లో చేసేటటువంటి ఈ పరిహారాలు అనేవి మన దరిద్రాన్ని తొలగిస్తాయి. అంతేకాదు మన సమస్యని కూడా తొలగిస్తాయి. ఆదివారం రోజున చేసే ఈ పరిహారాలు అనేవి మన దరిద్ర బాధలను తొలగిస్తూ ఉంటాయి. అలాంటిది ఆదివారం రోజున bellamtho ఇలా cheste ఖచ్చితంగా సమస్యలు తొలగిపోతాయి. బెల్లం అనేది చాలా అంటే మంచిది, మంచి పదార్థం, లక్ష్మీదేవికి ఇష్టమైనటువంటి ఒక పదార్థం. బెల్లం అంటే చెరుకు నుండి వస్తుంది. చెరుకు లక్ష్మీప్రదమైనటువంటిది. అందుకే మనం ఏదైనా ముఖ్యమైన పని మీద బయటికి వెళ్ళినప్పుడు చెరుకు బండి కనిపిస్తే అది లక్ష్మీప్రదమైనటువంటిదిగా భావిస్తూ ఉంటాము. మన పెద్దలు కూడా అదే చెబుతూ ఉన్నారు. అంటే మనం ఏదైనా ముఖ్యమైన పని మీద బయటికి వెళ్ళినప్పుడు మనం bellamtho ఈ పరిహారాలు చేస్తే గనక, అంటే bellamtho పరిహారం చేసిన లేదా ఒక చిన్న బెల్లం ముక్కను నోట్లో వేసుకొని మనం ఏదైనా పని మీద బయటికి వెళ్ళినా కూడా ఆ పనిలో విజయం కలుగుతుంది అని పెద్దలు చెబుతూ ఉన్నారు. అందువల్ల బెల్లం అనేది చాలా మంచి పదార్థంగా చెబుతూ ఉంటుంది శాస్త్రం. బెల్లం అంటే సాక్షాత్తు లక్ష్మీదేవికి ప్రీతికరమైనటువంటిదిగా శాస్త్రం చెబుతుంది. ఇలా మనకు శాస్త్రపరంగానే కాకుండా బెల్లం సైన్స్ పరంగా కూడా మేలు చేస్తుంది. బెల్లాన్ని ప్రతినిత్యము కూడా తినటం వల్ల మనకు అనారోగ్య సమస్యలు తొలగిపోతాయి. ఆర్థికంగా మనం ఏ సమస్య ఉన్నా కూడా తొలగించుకోవచ్చు. ఇక బెల్లం అనేది ప్రతినిత్యము తినటం వల్ల లక్ష్మీదేవి కటాక్షం కలగటంతో పాటు మనకు రక్ అంటే శరీరంలో రక్తహీనత ఉన్నవారికి రక్తం కూడా ఇంప్రూవ్ అవుతుంది. ఐరన్ శాతం అధికంగా పెరుగుతుంది. మంచి శరీరానికి దృఢత్వాన్ని కూడా కలిగింపజేస్తుంది. ఇలా బెల్లం శాస్త్రపరంగా సైన్స్ పరంగా రెండు విధాలుగా ఉపయోగపడుతూ ఉంటుంది. కనుక రేపు ఆదివారం రోజున bellamtho ఇలా చేయండి. ఇక రేపు bellamtho ఈ పరిహారం చేయటం వల్ల మన ఇంట్లోకి డబ్బుని రాకుండా ఆపే దుష్టశక్తుల ప్రభావం తొలగిపోతుంది. చెడు శక్తి యొక్క చెడు ప్రభావం తొలగిపోతుంది. అంతేకాదు కోరినంత ఐశ్వర్యం కూడా వచ్చి పడుతుంది. కోరిన కోరికలు కూడా నెరవేరుతాయి. ఇక రేపు bellamtho ఎలాంటి పరిహారం చేయాలో ఇప్పుడు తెలుసుకుందాం. ఇక బెల్లం అనేది నెగిటివిటీని లాగేస్తుంది, దైవానుగ్రహం కలిగింపజేస్తుంది. బెల్లం లక్ష్మీదేవికి ఇష్టం కనుక దైవం యొక్క అనుగ్రహాన్ని కలిగింపజేస్తూ ఉంటుంది. ఇక తప్పకుండా bellamtho ఈ పరిహారాన్ని చేయండి. ఇలా bellamtho ఈ పరిహారం చేయటం వల్ల డెఫినెట్గా మీ సమస్యలు పూర్తిగా తొలగిపోతాయి. మీరు ఎలాంటి అంటే మంచి లైఫ్ని కోరుకుంటూ ఉన్నారో అలాంటి ఒక మంచి లైఫ్ అనేది కూడా మీకు ఉంటుంది. జీవితంలో పడుతున్న ప్రతి సమస్య కూడా తొలగిపోతూ ఉంటుంది. డబ్బు ఆకర్షం అవుతుంటే ఆకర్షితురాలు అవుతుంది. లక్ష్మీదేవి ఇంట్లోకి ఆకర్షితురాలు అవుతుంది bellamtho ఈ పరిహారం చేయటం వల్ల. ఇక ముఖ్యంగా ఆదివారం రోజున చేస్తున్నాం కనుక ఖచ్చితంగా మనకు మంచి ఫలితం, రిజల్ట్ అయితే ఉంటుంది. ఎందుకంటే ఆదివారం రోజుల్లో మనం ఏ పరిహారం చేసినా కూడా మంచిగా కలిసి వస్తుంది. అంతేకాదు పెద్దలు కూడా చెబుతూనే ఉంటారు, ఆదివారం రోజుల్లో చేసే ప్రతి పరిహారానికి కూడా మంచి రిజల్ట్ ఉంటుంది, మంచి ఫలితం ఉంటుంది అని పెద్దలు కూడా చెబుతూనే ఉంటారు. ఇక bellamtho ఇలా ఏం చేయాలి అంటే గనక ఆదివారం రోజుల్లో ఖచ్చితంగా మంచి ఫలితం వస్తుంది. ముందుగా దీనికోసం అని ఒక బెల్లం ముక్కను తీసుకోండి. బెల్లం ముక్కను తీసుకొని ఆడవారు అయితే ఎడమ చేయిలో పట్టుకోండి, అలానే మగవారు అయితే కుడి చేయిలో పట్టుకోండి. అంటే ఆడవారికి ఎడమ చేయి బాగా కలిసి వస్తుంది. అలానే ఏదైనా పరిహారాలు చేసినా లేదా ఏం చేసినా కూడా ఆడవారు ఎక్కువగా ఎడమ చేయితో చేయాలి. డబ్బులు ఇచ్చే సమయంలో కూడా ఎడమ చేతితో ఇవ్వాలి, కుడి చేయితో తీసుకోవాలి. అప్పుడు లక్ష్మీదేవి కటాక్షం ఉంటుంది. ఖచ్చితంగా ఎడమ చేయిలో ఇవ్వడం, కుడి చేయితో తీసుకోవటం నేర్చుకోవాలి. ఇలా అలవాటు పరుచుకోవాలి. ఇక ఆడవారైతే ఎడమ చేయిలో పట్టుకొని, కుడి మగవారైతే కుడి చేయిలో పట్టుకొని ఈ పరిహారం చేయాలి. ఆ బెల్లం ముక్కను పట్టుకున్న తర్వాత అంటే మీ మనస్ఫూర్తిగా నమ్మకంతో ఈ పరిహారం చేయండి. ఇక పూర్తిగా నమ్మి నమ్మకంతో మంచి జరుగుతుంది అనేటటువంటి ఒక నమ్మకంతో పరిహారం చేస్తే ఖచ్చితంగా మంచిగా జరుగుతూ ఉంటుంది. ఇక ఒక బెల్లం ముక్కను చేతిలో పట్టుకున్న తర్వాత ఆ బెల్లం ముక్కను చేతిలో పట్టుకొని మీరు మీ మనస్సులో ఉండే కోరికను చెప్పుకోండి. అంటే అప్పుల సమస్యలు తొలగిపోవాలి అని, ఆర్థిక సమస్యలు తొలగిపోవాలి అని, కోరుకున్నంత ఐశ్వర్యం రావాలి అని మనస్సులో చెప్పుకోండి. ఆ తరువాత ఇక అలా పట్టుకొని మీ సమస్యను చెప్పుకొని దానిని పరమశివుని ఫోటో ముందు కానీ లేదా తూర్పు వైపుకు తిరిగి ఒక జిల్లేడు చెట్టు ముందు కానీ పెట్టండి. అలా పెట్టండి అంటే మీ ఇంటి చుట్టుప్రక్కల జిల్లేడు చెట్టు లేకపోతే గనక మీరు కోరికను చెప్పుకున్న తర్వాత ఆ బెల్లం ముక్కను వేప చెట్టు దగ్గరికి తీసుకొని వెళ్ళి ఆ వేప చెట్టు దగ్గర కొద్దిగా గొయ్యిని తీసి ఆ గొయ్యి గొయ్యిలో ఈ బెల్లం ముక్కను పెట్టి పైనుండి మట్టిని కప్పివేయాలి. ఇలా రేపు ఆదివారం రోజున bellamtho ఈ పరిహారం చేస్తే తప్పకుండా సమస్యలు తొలగిపోతాయి, ఐశ్వర్యం కూడా కలిసి వస్తుంది. ఆర్థిక సమస్యలు అన్నీ తొలగిపోయి జీవితంలో కష్టాలు అనేవి ఉండవు. ఇలా ఎవరైతే చేస్తారో వారి యొక్క దరిద్రం పూర్తిగా తొలగిపోతుంది. తెలుసుకున్నారు కదా, ఎంతో పవిత్రమైనటువంటి మార్గశిర ఆదివారం రోజున bellamtho ఏ పరిహారం చేయాలి అని. bellamtho ఇలా చేయటం వల్ల ఖచ్చితంగా మంచి ఫలితం అయితే వస్తూ ఉంటుంది, దరిద్రం పూర్తిగా తొలగిపోతుంది. వీడియో నచ్చితే లైక్ చేయడం మర్చిపోకండి. ఇలాంటి ఎన్నో వీడియోస్ కోసం ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.